ఈ జాతీయ నూతన విద్యా విధానంలో మొన్న విద్యార్థులు మాట్లాడుతూ ఈ విద్యా విధానం అనేది భారతీయ సంస్కృతికి అనుగుణంగా, ఈ విద్యా విధానం అనేది కొన్ని నియమాలకు, నిబంధనలకు, కొన్ని సిద్ధాంతాలకు అనుగుణంగా ఉండాలి అని అన్నారు అని విద్యార్థి సంఘాలు ఈ మధ్య ఒక చెప్పారు. నీతి నియమము భారతీయ సంస్కృతి అంటే ఏమిటి వాళ్ళ ఉద్దేశంలో?
నో, అందుకే ఈ ఈ విద్యా విధానంలో నాలుగో పేజీలోనే ఒక వాక్యం రాశారు. ఏం రాశారంటే, ఈ విద్యా విధానాన్ని మేము దేని బేసిస్ మీద, దేని ఆధారం మీద రూపొందించామనంటే ఏన్షియంట్ నాలెడ్జ్, ఏన్షియంట్ వాల్యూస్, తర్వాత శాశ్వత జ్ఞానం. ఎటర్నల్ నాలెడ్జ్ అనేది ఎప్పుడు శాశ్వతంగా ఉండదు, పరిస్థితులు మారినప్పుడు. కానీ శాశ్వత జ్ఞానం మీద ఆధారపడి అదే ఆధారం అందు మేము రాశామని అన్నారు. అంటే ఏంటి ఏన్షియంట్ నాలెడ్జ్, ఏన్షియంట్ వాల్యూస్ ఏంటి
అంటే ఏకలవ్యుని బొటన వేలు నరకటం, శంభుకుని తలగ నరకేయటం,
అంటే బేసికల్గా బేసికల్గా బ్రాహ్మణిజం అత్యంత ప్రపంచంలోనే అత్యంత ప్రగతి నిరోధకమైన, అత్యంత ఒక రకమైన అట్రాషియస్ సిద్ధాంతం అనేది బ్రాహ్మణిజం. అంటే అన్ని రకాల అసమానతలను ప్రోత్సహించే, సామాజిక అసమానతల బేసిస్ మీద అన్ని రకాల అసమానతలను పోషించే పోషించిన బ్రాహ్మణిజం ఆ విలువల మీద ఆధారపడి రాస్తున్నామన్నాడు.
అసమర్థతలు ఆధారపడి ఈ విద్యా విధానం రాస్తున్నారు
అది భారతీయ సంస్కృతి ఎట్లయితుంది? భారతీయ సంస్కృతి అని అంటే అందుకోసమే మనము రాజ్యాంగం తయారు చేసేటప్పుడు మన దగ్గర అన్ని మతాలు ఉన్నాయి. హిందూ మతం ఉంది, ముస్లిం మతం ఉంది, క్రిస్టియన్ మతం ఉంది. వీళ్ళందరూ ఈ అన్ని మతాలను వాళ్ళ స్వేచ్ఛనిస్తూ ఒక సెక్యులర్ వాల్యూస్ మీద, లౌకిక వాల్యూస్ మీద మనము తయారు చేసింది. ఇది యాక్చువల్గా భారతదేశం. కానీ వీళ్ళు అనేది ఏంటంటే అది భారతదేశ సంస్కృతి కాదు, అది అది బేసికల్గా బ్రాహ్మణీయ సంస్కృతి, అది హిందూ మత సంస్కృతి తప్ప అది భారతీయ సంస్కృతి కాదు అని మనం చెప్పలేము.
సంస్కృతి.
మీరు మీరు అన్నట్టు ఇప్పుడు భారతీయ సంస్కృతి మీద అని అన్నారు కదా, అది భారతీయ సంస్కృతి కాదు. అందుకోసమే వాళ్ళు రాజకీయంగా దాన్ని ఏమంటున్నారు, వాళ్ళు ఓపెన్గానే చెప్తున్నారు ఆర్ఎస్ఎస్ సంఘ పరివారాలు, మా ఉద్దేశం ఏమిటి మా ఉద్దేశం ఏమిటంటే మేము హిందూ రాష్ట్రాన్ని నిర్మిస్తాము, హిందూ జాతిని నిర్మిస్తాము.
ఓకే,
సో దానికి అనుగుణంగా చేస్తున్నారు తప్ప ఇందులో భారతీయ సంస్కృతి అనేది ఏమీ లేదు.
అంటే అంటే నూతన విద్యా విధానం ఏదైతే ఉందో అది ఐందవీకరణ చెందటానికి ఈ పాలసీ పెట్టిరంటారు, అంతేనా?
మతాలను ఒక రకంగా సెకండ్ రేట్ మతాలుగా దిగజార్చి, ఒకవేళ వాళ్ళు మేము మీరు వేరే మతాలకు చెందిన వాళ్ళు అన్నా కూడా మాకేం పర్వాలేదు, కానీ చివరిగా మీరేంటంటే హిందూ జాతిలో భాగము, హిందూ మతంలో భాగము కాబట్టి, హిందూ జాతిలో భాగం కాబట్టి అట్లాగే మీరు ఒక రెండవ శ్రేణి పౌరులుగా బ్రతకాలి.
బతకాలి,
యాక్చువల్గా ఒక రకంగా చెప్పాలంటే సావర్కర్ జాతీయవాదం అదే వీళ్ళు తీసుకొచ్చేది. ఆ జాతీయవాదానికి భావజాల రంగంలో విద్యా వ్యవస్థ ద్వారా తీసుకొస్తున్నారు.
మార్పు తీసుకొచ్చారు.
అక్కడ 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 వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది ఇది పుణ్యభూమి. ఎవరికి పుణ్యభూమి? హిందువులకు పుణ్యభూమి. మా దగ్గర కాశీ ఉంది, మా దగ్గర తిరుపతి ఉంది, మా దగ్గర అయోధ్య ఉంది. మీరు ముస్లింలు, మీకు ఇక్కడ పుణ్యభూమి లేదు, మీదేదో మక్కాలో ఉంది.
ఉంది.
లేకపోతే మీరు క్రిస్టియన్లు, మీకు పుణ్యభూమి ఇక్కడ లేదు, మీది ఎక్కడో వాటికన్ సిటీలో ఉంది, కాబట్టి ఏంటంటే మీరు ఇక్కడ మీరు మీకు ఫుల్ సిటిజన్షిప్ ఇచ్చే అవకాశం, అందుకోసమే అది ఏది సిఏఏ లాంటి తీసుకొచ్చారు.
జెరూసలంలో ఉంది. సిఏఎన్ ఎస్
సో కాబట్టి వాళ్ళ ప్రకారం హైందవీకరణ చేయడమే ఈ విద్యా విధానం యొక్క ప్రధానమైన వాళ్ళ ప్రకారం that is ఉద్దేశం. ఈ ఈ జాతీయ విద్యా విధానము ఉద్దేశం ఏంటంటే హైందవీకరణ చేయడం విద్యను. అందుకోసం ఇంకొక భాషలో చెప్పాలంటే ఇది హిందూ జాతీయ విద్యా విధానం.
విద్యా విధానం
ఇంకొక యాక్చువల్గా చెప్పాలంటే హిందూ మతోన్మాద జాతీయ విద్యా విధానం.
విద్యా విధానం.
ఈ సాధారణ హిందువులకు కూడా సంబంధం లేదు ఇది.